హైదరాబాద్కి ఓఆర్ఆర్ అనేది మణిహారంలాగా ఉంటే త్రిబుల్ ఆర్ అనేది మహాహారంలాగా కాబోతుంది. ఇలాంటి త్రిబుల్ ఆర్కి అతి దగ్గరలో వచ్చే ప్రాజెక్ట్స్లో మాత్రం ఖచ్చితంగా ప్లాట్స్ కొనడం మిస్ కావద్దు. ఎందుకంటే ఇక్కడ span of three to four ఇయర్స్లో మనం పెట్టిన పెట్టుబడి డబుల్ కాబోతుంది. దీని జగమెరిగిన సత్యం. కానీ మనం ఏం చేస్తున్నాము, హైదరాబాద్కి దూరంగా ఉన్నాయని చెప్పేసి కొనడం అనేది ఆలోచిస్తున్నాము. ఎప్పుడు పెట్టుబడి పెట్టాలి, ఇది సరైన సమయమా కాదా అని ఆలోచిస్తున్నాము. కానీ హైదరాబాద్లో పెట్టుబడి అనేది now are never, ఇప్పుడు కాకపోతే మరి ఎప్పుడు కాదు.
పూర్తి వివరాలకు సంప్రదించండి.
నమస్తే, శ్రీమాత్రే నమః. ఈ మాసం గోచార ఫలితాలు మనకి సెప్టెంబర్ నుంచి అక్టోబర్ తెలుసుకుందాం. అక్టోబర్ నుంచి నవంబర్ మాసం ఎలా ఉంటుందని తెలుసుకుందాం. గోచార ఫలితాలు అక్టోబర్ మాసంలో ఎవరికి ఎలా ఉంటుంది, ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుంది. గోచారంలో మనకు చూసుకుంటే ఇప్పుడు మీనరాశిలో రాహు, వృషభ రాశిలో గురువు, మిథున రాశిలో కుజుడు, కన్యా రాశిలో కేతువు, రవి బుధులు, కుంభరాశిలో శని భగవానుడు, వక్రిస్తున్న శని భగవానుడు. గోచారంలో ఉండే గ్రహాలన్నీ ఇలా ఉండగా మనం చూసుకోవాల్సింది ఏంటంటే ప్రతి మనిషి జా జన్మజాతకం అంటే వాళ్ళ పుట్టిన తేదీ సమయం ఉంటే ఆ సమయం ప్రకారంగా వాళ్ళ వింశోద దశ దశ ఎలా ఉంటుంది, సో ఆ జాతక ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా పనిచేస్తాయి. గోచార ఫలితాలు అనేది ఎప్పుడు ఎలా తీసుకుంటామంటే మనం మనకుండే జాతకంలో సరిగ్గా టైం తెలియని వాళ్ళకి గోచార ఫలితాలు అనేది ఆ పేరుతో పిలిచి పిలువబడే రాశి ఫలితాల వల్ల ఒకవేళ ఆ ఈ ఊ అనే అక్షరాల్లో ఉంటే వాళ్ళు ఈ రాశి వాళ్ళ కింద చెందుతారండి, మేషరాశి కింద వృషభ రాశి కింద వస్తారు కనుక ఇలాంటి గోచార ఫలితాలు మనం తీసుకుంటుంటాం. అయితే గోచారంలో ఉండే గ్రహాలు ఏవైతే ఉన్నాయో, సో గోచార ఫలితాలు ఏవైతే మనం చూసుకుంటామో మన జన్మ జాతకంలో ఉండే దశలు వింతోద దశల ప్రకారంగా ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ గోచార ఫలితాలు ఎప్పుడు తీసుకోవాలి అంటే జన్మ జాతకం లేని వాళ్ళకి, జాతకంలో ఒకవేళ వాళ్ళకి సరిగ్గా తెలియక టైం ఆఫ్ బర్త్ తెలియని వాళ్ళకి, మాకు ఏ దశ నడుస్తుందో తెలియని వాళ్ళు ఈ గోచార ఫలితాలు తీసుకోవాలి. సో గోచారంలో నడిచే ప్రతి ఒక్క గ్రహం ఒక పాజిటివ్ అనే అనుకూలత ప్రతికూలత అనేవి చూసుకోవాలి. చూసుకున్నప్పుడు ఎలా ఉంటుందంటే మనం చేసే పనిలో, మనం చేసే వృత్తి ఉద్యోగాల్లో ఇవి ఎలాంటి ఫలితాలు వస్తాయి. అయితే ప్రతి వాళ్ళు ఏంటంటే మాస ఫలితాలు అనేది ఎందుకు తీసుకున్నాం అంటే ప్రతి మాసము శుక్రుడు, కుజుడు, బుధుడు వీళ్ళు మారుతూ ఉంటారు. సో మారడం వల్ల ఏంటంటే మంచి ఉద్యోగాల మీద, కాస్త వ్యాపారాల మీద, వివాహాల మీద కాస్త ఇబ్బందులు పడుతూ ముందుకు అనుకూలంగా ప్రతికూలంగా మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందువల్ల మనం ఏంటంటే ఈ గోచార ఫలితాలను చూసుకుంటూ ఉంటాం. అయితే ఈ రాశి ఫలాలు ఎప్పుడైతే చూసుకుంటామో ఈ రాశి ఫలాల్లో ఉన్న విషయాల్ని అంత పెద్దగా మైండ్లోకి ఎక్కించుకోకుండా పరిహారం మాత్రం చేయండి. ఎందుకంటే ప్రతిదీ కొంతమందికి కొన్ని రాశులకి అనుకూలంగా ఉంటుంది, కొన్ని రాశులకి ప్రతికూలంగా ఉంటుంది. సో మాకు ఈ రాశి ఈ ఈ మాసం బాగాలేదు కదా, అందుకని నిజంగా ఫలితాలు మా మీద ఇబ్బంది పెడతాయేమో అంటే తెలియదు. ఎందుకంటే మన జన్మ జాతకంలో ఏవైతే గ్రహస్థితి నడుస్తుందో ఖచ్చితంగా ఆ జన్మ జాతకంలో ఉండే ఫలితాలు మాత్రమే ఎక్కువగా వస్తాయి. గోచార ఫలితాలు అనేది కాస్త తక్కువగా వస్తాయి. కాకపోతే ఇబ్బంది అనేది పడతాం ఖచ్చితంగా. వర్షం పడితే గొడుగు పట్టుకుని వెళ్ళినట్టుగా మన లైఫ్లో కాస్తంత ఇబ్బంది వస్తే దానికి మనం పరిహారం చేసుకోవాలి. అలా పరి పరిహారం అనేది కంపల్సరీగా పాటించండి. ఏదైతే పరిహారం ఉందో అది మీరు చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు మనం మొదటిగా మనం చూసుకున్న రాశి ఫలితం ఏంటంటే Simha Rasi వాళ్ళకి ఈ మాసం చాలా ఏళ్ళ నుంచి చాలా రోజుల నుంచి వాళ్ళు మాకు ప్రతిదీ అన్ని అనుకూలంగా మారుతుందా అవుతుందా అనుకునే ఎదురు చూసే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. ఏ ఎంత అనుకూలంగా ఉంది అంటే సాధారణంగా ఇంట్లో ఉండే గృహిణికి కూడా ఒక గుర్తింపు వచ్చే అవకాశం ఈ మాసంలో ఉంది నిండుగా. అంటే వాళ్ళు ఏదైనా ఛానల్ పెట్టుకోవాలన్నా, యూట్యూబ్ ఛానల్ రన్ చేయాలనుకున్నా, ఏదైనా ఇంట్లో సంబంధించిన వ్యాపారాలు చేయాలన్నా, మామూలు బట్టల వ్యాపారం, బ్యూటీ పార్లరు ఇలాంటివి చేసే వాళ్ళకు కూడా మంచి గుర్తింపు వచ్చే అవకాశం ఈ Simha Rasi వాళ్ళకి మెరుగ్గా ఉన్నాయి. అంటే చదువుల్లో కానీ, విద్యార్థులకు కానీ, విద్యారంగంలో పనిచేసే వాళ్ళకి కానీ, గవర్నమెంట్ సంబంధించిన వ్యవహారాల్లో కానీ, గవర్నమెంట్ సంబంధించిన వ్యాపారాలు కానీ, రియల్ ఎస్టేట్ రంగాల్లో వాళ్ళకి కానీ, సినీ మీడియా రంగాల్లో కానీ, సాఫ్ట్వేర్ రంగాల్లో వాళ్ళకి కానీ అందరికీ అనుకూలంగా ఎక్కువగా కనిపిస్తుంది ఈ మాసంలో. వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం అనేది చాలా తక్కువగా ఉంది, ఫలితాలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయి. సో అందుకని ఏంటంటే వీళ్ళకుండే సహజంగా ఉండే మాకవ్వదు, మా వల్ల కాదు అనుకుని వదిలేసే కాకుండా కాస్త మొహమాటాన్ని పక్కన పెట్టి, బద్ధకాన్ని పక్కన పెట్టేసి మీరు ముందుకు వెళ్ళడం అనేది చేస్తే మీకు అన్ని అనుకూలంగా జరిగే అవకాశం చక్కగా ఉన్నాయి. సో ఈ మాసంలో ఏ ఏ పనులు చేయాలి అనుకుని, ఏ రంగంలో సాధించాలనుకుంటున్నారో, ఏ ఏ రంగంలో అభివృద్ధి చెందాలనుకుంటున్నారో అందరికీ అనుకూలంగా బాగుంది. ఏ జన్మ జాతకంలో ఎవరికైనా ఒక మాసంలో ఒకరికి బాగుంటే ఇంకో మాసంలో ఇంకొకరు బాగుంటుంటుంది. కానీ Simha Rasi వాళ్ళకి చాలా వరకు గ్రహాలన్నీ ప్రతికూలంగా కనిపిస్తూ ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా వాళ్ళకు ఉండే దానికి స్తోమత ఏంటంటే మాకు ఇంతే చాలు, ఇంతవరకే ఉందాంలే అనుకునేకుండా కొంచెం ముందుకు వెళ్తే, కొంచెం ఫాస్ట్గా వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళు వ్యాపారం మొదలు పెడితే చాలా మంచి అభివృద్ధి సాధించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇవా ఈ మాసంలో మీరు వ్యాపారం మొదలు పెడితే మీకు మంచి పార్ట్నర్షిప్స్ అంటే చేసేవాళ్ళు, మీకు తోడుండేవాళ్ళు, అందరూ కూడా తెలివైన వాళ్ళు, మీకు మీతో నడిచేవాళ్ళు అనుకూలంగా మారే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో భార్యాభర్తల మధ్యన అన్యోన్య దాంపత్య జీవితం ఏర్పడే అవకాశం ఉంది. ఆల్రెడీ భార్యాభర్తల మధ్యన విభేదాలు వచ్చి గొడవలు ఇబ్బందులు ఉంటే ఒకసారి మీరు మాట్లాడితే మళ్ళీ అది మీ కాపురం అనేది నిలబడే అవకాశం ఎక్కువగా ఉంది. ఏవైతే విడాకుల దాకా వెళ్ళిన వాళ్ళకున విడాకులు అనేది వద్దు, మేము కలిసే ఉంటాం అనుకునే అంత అవకాశం ఈ మాసంలో ఉంది. ఎవరికి కావాలనుకుంటే వాళ్ళు ఆ ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా బంధం అనేది ముడిపడి బలంగా ఉంటుంది. సంతాన భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు, సంతానం కావాలనుకునే వాళ్ళు, సంతానం కోసం ఎన్నో హాస్పిటల్స్ తిరిగే వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగా సహజంగా జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ప్రయత్నం చేయండి, బాగుంటుంది. సో ఉద్యోగ రంగంలో ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, ప్రమోషన్స్కి వెళ్ళే అవకాశం, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది. తర్వాత వీళ్ళకి స్థల మార్పుడు కూడా ఉంది. అంటే ఇక ఈ ఊరు నుంచి వేరే ఊరికి కానీ, అది ఉద్యోగాలు ఇచ్చే కానీ వ్యాపారాలు ఇచ్చే కానీ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంది. సో మీరు ప్రయత్నం చేసుకుంటే అన్నీ అనుకూలంగా ఉంది. వీళ్ళకి ఏదైతే ఇబ్బంది పెట్టే అవకాశం ఏదైతే ఉందంటే ఒక్క ఆరోగ్యం సమస్య.
అనారోగ్య సమస్య అనేది ఈ మాసంలో కాస్త ఇబ్బంది పడుతుంది. ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో వాళ్ళకి ఇంకో ఈ కాస్త ఈ ఈ మాసం ఇంకొంచెం ఇంకొంత ఇబ్బంది కనిపిస్తుంది కనుక కాస్త జాగ్రత్తగా ఉండడము, జాగ్రత్తగా మంచిగా అంటే ఇంట్లో ఆహారం తీసుకోవడం, బయట ఆహారం తినకుండా ఉండడము, ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు భగవంతుడి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళడం అనేది ఉత్తమ ఫలితాలు. సో అనారోగ్య సమస్య తప్ప Simha Rasi వాళ్ళకి మిగతా రంగాలన్నిటికీ అనుకూలంగా ఉంది. సో వీళ్ళు చేసుకోవాల్సింది ఏంటంటే అనారోగ్య సమస్య అనేది ఉంది కనుక ఖచ్చితంగా దుర్గాదేవి ఆరాధన, దుర్గ దుర్గే దుర్గే రక్షణ నమః అనుకుంటూ ఆ అమ్మవారిని ఆరాధించడము, ఈ నవరాత్రులు అంతా చక్కగా అమ్మవారి గుడికి వెళ్ళడము, ప్రదక్షిణాలు చేసుకోవడము, అమ్మవారి దగ్గర ఇచ్చిన తీర్థప్రసాదాలు తీసుకోవడము, ఇంటి ఆహారం తినడము, అందువల్ల ఆరోగ్యం అనేది బాగుంటుంది. సో ఈ విధంగా ఈ మాసం అంతా వీళ్ళు చేసుకోవాల్సిన పరిహారం.